జరగబోయే స్థానిక ఎన్నికలలో ముందస్తుగా ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్ల జరగబోతున్నందుకు
చాలా ఆనందంగా ఉంది. ఖచ్చితంగా నాకు బీఫామ్ వస్తుందని ఆశిస్తూ అధిష్టానం మీద నమ్మకం పెట్టుకొని ఉన్నాను. మా జీవన్ రెడ్డి గారి ఆశీర్వాదం నాకు తప్పకుండా ఉంటుందని చెప్పి
ఈ ఈ జెడ్పీటీసీకి సరైన వ్యక్తిగా నన్నే ఎన్నుకుంటారని ఆశిస్తున్నాను.
ఆ పార్టీ టికెట్ వస్తుందని చెప్పేసి నేను ఆశాభావంతో వ్యక్తం చేస్తున్నాను.
చేద్దామనే యువత మెయిన్గా ఏంది అంటే యువత రాజకీయాల్లోకి రావాలనే ఒకే ఒక ఆలోచనలతోటి ఆ, చేద్దామనే ఆలోచన తప్ప వేరే ఆలోచన
జెడ్పీటీసీలో గెలిపించి బీజేపీది ఫస్ట్ విజయం ఆలూరు నుండే నేను మా ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి అన్న గారికి అండ్ ఎంపీకి గిఫ్ట్గా ఇస్తాను.
కంపల్సరీ గెలిచి ఆ పార్టీలో ఆ, చూపిస్తానని చెప్పేసి నిరూపించుకుంటానని.
నుంచి ఇస్తే కంపల్సరీ నిలబెట్టుకుంటా, గెలిచి చూపిస్తా.
మీరే జెడ్పీటీసీ చేయండి చెప్పేసి అందరూ కూడా నాకు సుముఖత చూపిస్తూ పోటీ చేయమని చెప్పి చెప్తా ఉన్నారు.
ఏళ్ళ నుంచి నేను టీఆర్ఎస్లో ఉన్నాను. అప్పుడు నేను అంటే అంతగా పెద్దగా ఏం ఆశించలేదు.
జరగబోయే స్థానిక ఎన్నికలలో ముందస్తుగా ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్ల జరగబోతున్నందుకు ఇందులో భాగంగా ఈ జెడ్పీటీసీ ఎలక్షన్లు నేపథ్యంలో మరి బీఆర్ఎస్ పార్టీ నుండి ఆశావాదులు మనతో అగ్గు క్రాంతి ఉన్నారు. వారితో ముఖాముఖి మాట్లాడి తెలుసుకుందాం. అన్నా నమస్తే.
నమస్తే, అందరికి నమస్తే.
అన్న, మరి ఇప్పుడు జరగబోయే ఎన్నికల జెడ్పీటీసీలో మీరు బరిలో ఉన్నారా? మరి
జెడ్పీటీసీ ఎన్నికల బరిలో స్థానిక గత పదేళ్ల నుంచి టీఆర్ఎస్లో కొనసాగుతున్నా. ఆ, జీవనన్నకు నేను ఒక ముఖ్య కార్యకర్తగా ఆ, ఉన్నానండి.
సరే, మరి బీఫామ్ అనేది మీకు వచ్చే అవకాశం ఉందా?
బీఫామ్ వచ్చే అవకాశం ఉన్నదా అంటే బరిలో మాత్రం నేను ఉండనండి. మా ఆలూరు మండలం గ్రామం ఆ, గ్రామాల్లో ఒక రిజర్వేషను, ఎస్సీ రిజర్వేషన్ వస్తే ఎంపీటీసీ పోటీ చేద్దామని చెప్పేసి అనుకున్నాను. కానీ అన్ని మూడుకి మూడు బీసీ రిజర్వేషన్ వచ్చినాయి. కానీ ఆలూరు మండల్ జడ్పీటీసీ ఉమెన్ వచ్చింది, ఎస్సీ ఉమెన్ వచ్చింది.
ఎస్సీ ఉమెన్.
ఆ, దానికి దాని బరిలో నేను ఉన్నా, చేస్తా అనుకుంటున్నా. ఆ, నాకు జీవనన్న ఆ, అండదండలు ఉన్నాయి. జీవ
మరి ఇప్పటిదాకా మీరు ఒక సామాన్య కార్యకర్తగా ఉండి ఎలాంటి ఆశించకుండా ఇలాగే కొనసాగుతున్నారు. ఇప్పుడేంది మరి ప్రత్యేకంగా ఇప్పుడు జెడ్పీటీసీకి పోటీ చేయగల మెయిన్ కారణం ఏంది, ప్రధాన కారణం?
ఆమ్, పదేళ్ళ నుంచి నేను టీఆర్ఎస్లో ఉన్నాను. అప్పుడు నేను అంటే అంతగా పెద్దగా ఏం ఆశించలే. ఇప్పుడు మనకు ఆలూరులో ఆలూరు మండల్ ఎస్సీ ఎస్సీ ఉమెన్ జెడ్పీటీసీ వచ్చింది కాబట్టి చేద్దామనే యువత మెయిన్గా ఏంది అంటే యువత రాజకీయాల్లోకి రావాలనే ఒకే ఒక ఆలోచనలతోటి ఆ, చేద్దామనే ఆలోచన తప్ప వేరే ఆలోచన ఏం లేదు.
సరే, మరి ఇప్పుడు ఖచ్చితంగా బీఫామ్ వచ్చే అవకాశం ఉందంటున్నారా?
బీఫామ్ వచ్చే అని పార్టీ క్రాంతి నువ్వు చేయ
అంటే మీ భుజాల మీద కండువా మోసి అలాగే ఆ జీవనన్నకి ఎప్పుడు అనుచరులాగా ప్రతి దానికి సహాయ తోడ్పాట్లు పెడతారు కదా, మరి ఖచ్చితంగా మీకు ఇస్తారన్నట్లు అనుకుంటున్నా?
ఇస్తాడని అనుకుంటున్నా. నా మీద నమ్మకం ఉంచి ఇస్తే కంపల్సరీ నిలబెట్టుకుంటా, గెలిచి చూపిస్తా. జీవనన్న రాజేశ్వరన్న ఆశీర్వాదం నాకున్నాయి కాబట్టి కంపల్సరీ బీఫామ్ ఇస్తారు అని నేను అనుకుంటున్నా. బీఫామ్ ఇస్తే మాత్రం కొనసాగుతా, జెడ్పీటీసీ ఎన్నికలలో కొనసాగుతా.
అండ్ అందరు నమస్తే. రానున్న స్థానిక ఎన్నికలలో భాగంగా ముందుగా ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు జరగబోతున్నాయని నేపథ్యంలో మరి ఈ బీజేపీ నుండి మన కొత్తూరు గిరీష్ బరిలో ఉన్నారు. ఆశావాదిగా జెడ్పీటీసీ బై బీఫామ్ కోసం ఆశావాదిగా ఉన్నారు. మరి ముఖాముఖిగా వారితో మాట్లాడి తెలుసుకుందాం. అన్న నమస్తే. అన్న, మరి మీరు ఈ జెడ్పీటీసీ బరిలో ఉన్నారా?
అవును, తప్పకుండా ఉన్నాం. ఎందుకంటే ఆలూరు మండలంలో మొదటిసారిగా జరగబోతున్న జెడ్పీటీసీలో ఎస్సీ మహిళకు రిజర్వ్ చేయడం జరిగింది కాబట్టి మా భార్య అయిన కొత్తూరు సుజాత గారిని బరిలో నిలుచుతున్నాము.
మరి బీఫామ్ ఖచ్చితంగా వస్తుంది అనుకుంటున్నారా? మరి
తప్పకుండా వస్తుంది. ఎందుకంటే నేను గతంలో ఎలక్షన్ టైంలో ఎమ్మెల్యే అండ్ ఎంపీ ఎలక్షన్ టైంలో ఈ ఆలూరు మండలానికి అధ్యక్షుడిగా పనిచేశాను. మండలంలో ప్రతి ఒక్క కార్యకర్తతో నాకు సత్సంబంధాలు ఉన్నాయి. అదేవిధంగా ఎమ్మెల్యే ఎలక్షన్ అండ్ ఎంపీ ఎలక్షన్లలో ఆలూరు మండలం నుంచి భారీ మెజార్టీ బీజేపీకి రావడానికి నాది ఎంతో కృషి ఉంది. ఎందుకంటే సుమారు ఎమ్మెల్యే ఎలక్షన్లో నాలుగు వేలు, ఎంపీ ఎలక్షన్లో నాలుగు వేల ప్లస్ మెజార్టీ రావడానికి నేను నా మండల అధ్యక్షుడు బాధ్యత తీసుకొని ఎంతో కష్టపడి పార్టీని ముందుకు నడిపించాను. అదేవిధంగా ఎమ్మెల్యే పైడి రా
మరి ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి ఏమంటున్నారు? మరి మీకు బీఫామ్ వచ్చే అవకాశాలు ఉన్నాయా? ఏమంటున్నారు మరి చెప్పండి.
హండ్రెడ్ పర్సెంట్ మాకే వస్తుంది. ఎందుకంటే ఈ ఈ మండలంలో ప్రతి నోటెడ్గా ఉన్నా అంటే గిరీష్ అనే తెలియని వ్యక్తి లేడు. ఈవెన్ బీజేపీ కానీ ఇతర కార్య కార్యకర్తలే కానీ వేరే పార్టీలో ఉన్నోళ్ళు కూడా నన్ను సమర్థిస్తున్నారు. ఎందుకంటే ఈ మన్ ఈ జెడ్పీటీసీకి సరైన వ్యక్తిగా నన్నే ఎన్నుకుంటారని ఆశిస్తున్నాను.
అలాగే మరి ఎంపీ అరవింద్ గారు కూడా మీరు మీ పైన ఏమన్నా మీకు సహకరిస్తారా?
తప్
మరి ఈ బీఫామ్ వచ్చేలా ఏమన్నా ప్రయత్నం ఉందా?
వంద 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 పర్సెంట్ ఎంపీ అరవింద్ గారు నాకు సపోర్ట్ చేస్తారు. ఎందుకంటే నేను నా మండలాధ్యక్షుడుగా ఉన్నప్పుడు నా పనితనము నా అన్నీ ఎంపీ అరవింద్ గారికి తెలుసు. అదేవిధంగా ఎంపీ అరవింద్ గారు కాల్ సెంటర్ నుంచి సర్వేలో నేనే ఇప్పుడు ముందున్నానని నాకు తెలుసు. తప్పకుండా ఎంపీ అరవింద్ అన్న ఆశీర్వాదం నాకు ఉంటుందని నేను నమ్ముతున్నాను.
జెడ్పీటీసీ అంటే చాలా ఖర్చుతో కూడుకున్నటువంటిది కదా, మరి దీన్ని తట్టుకోగలుగుతారా?
అవును, తప్పకుండా తట్టుకోగలుగుతాను. ఎందుకంటే జెడ్పీటీసీ అంటే మన ఒకటే విలేజ్కి సంబంధించింది కాదు. ఈ మండలంలో ఉన్న పది గ్రామాల్లో ప్రజలు జెడ్పీటీసీకి సపోర్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఎంపీటీసీలను కూడా కలుపుకొని పనిచేయడం జరుగుతుంది. కాబట్టి ఖర్చు అనేది చాలా భారీగానే ఉంటుంది. దాన్ని నేను తట్టుకునే విధంగా నేను ట్రై చేస్తాను. తప్పకుండా నేను ఎంత ఖర్చు అయినా కానీ జెడ్పీటీసీలో గెలిపించి బీజేపీది ఫస్ట్ విజయం ఆలూరు నుండే నేను మా ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి అన్న గారికి అండ్ ఎంపీకి గిఫ్ట్గా ఇస్తానని చెప్తున్నాను.
అలాగే కాంగ్రెస్, బీఆర్ఎస్ వాళ్ళ నుంచి కూడా గట్టి పోటీ వస్తుంది కదా, మరి దాన్ని ఎలా ఎదుర్కొంటారు? మరి
మా మండలంలో, ఆలూరు మండలంలో బీజేపీ అనేది చాలా పట్టుగా ఉంది. మా ఆర్మూర్ నియోజకవర్గంలో అన్ని మండలాల్లో బీజేపీని ఫస్ట్ మొదటి స్థానంలో ఉన్నది ఆలూరు మండలమే. కాబట్టి వాళ్ళని తట్టుకోవడం నాకేం పెద్ద కాదు. ఓటర్లు చాలా బీజేపీకి ఆకర్షిస్తులవుతున్నారు. ప్రధానమంత్రి మోడీ గారి వారి యొక్క కృషి వల్ల బీజేపీ కంపల్సరీ ఆలూరు మండలంలో జెడ్పీటీసీగా విజయకేతనం ఎగురవేస్తాం. ఎంపీ అరవింద్ అన్న గారు గారి ఆశీస్సులతోని, ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి అన్న ఆశీస్సులతోని, పసుపు బోర్డు చైర్మన్ పలేంగన్న ఆశీస్సులతోని, మా జిల్లా అధ్యక్షుడైన దినేష్ కులాచారి ఆశీస్సులతోని, మా మండల అధ్యక్షుడైన సూర శ్రీకాంత్ ఆశీస్సులతోని తప్పకుండా నాకు బీఫామ్ తీసుకొని విజయకేతనం ఎగురవేస్తానని ఈ ఛానల్ ముఖంగా మీకు తెలియజేస్తున్నాను.
అయితే మరి బీజేపీ నుండి జెడ్పీటీసీ బరిలో ఉన్న ఆశావాదులు మనతో ఉన్నారు తిరుమన్పల్లి సుభాష్ గారు. అన్నా నమస్తే.
నమస్తే.
అయితే మరి ఈ జెడ్పీటీసీ ఎన్నికలు జరగ రానున్న ఎన్నికలలో మీరు పోటీలో నిలబడడానికి రెడీ ఉన్నారా?
సిద్ధంగా ఉన్నాం.
మరి ఎలా అనుకుంటున్నారు? మరి బీఫామ్ వచ్చే అవకాశం ఉందనుకుంటున్నారా? మరి
నైంటీ నైన్ పర్సెంట్ రావాలి. ముందుగా అందరికీ జై శ్రీరామ్, జై భీమ్. ఏదైతే రాజ్యాంగ ప్రకారంగా రాసి పెట్టిందో దాని ప్రకారంగా మాకు ఇవాళ జెడ్పీటీసీ రిజర్వేషన్ రావడం చాలా ఆనందమైనటువంటి విషయం. అదేవిధంగా
అయితే మరి ఇప్పుడు ఖచ్చితంగా ఇన్ని రోజుల నుంచి మీరు పార్టీలో పనిచేశారు కదా, ఎలాంటి ఆశించకుండా ఇప్పుడు జెడ్పీటీసీ రాగానే ఖచ్చితంగా బరిలో ఉండడానికి గల కారణం?
గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి బీజేపీలోనే కొనసాగుతున్నాను. పార్టీ ఏదైతే అధిష్టానం నుంచి ఏదైతే వస్తుందో దాని ప్రకారంగానే నేను ఒక క్రమశిక్షణగా ఒక ఆర్ఎస్ఎస్ భావం ఉన్నటువంటి వ్యక్తిని కాబట్టి నా పేరు కూడా తిరుమన్పల్లి సుభాష్. నేను ఒక దేశభక్తుడి పేరుతోటి ఉన్నాను కాబట్టి నాకు ఆ దేశభక్తి చాలా ఉంటుంది కాబట్టి అందుకనే నేను ఇన్నేళ్ళు బీజేపీలో కొనసాగుతున్నాను. నాకు దళిత బంధు వచ్చినా కానీ నేను రిజెక్ట్ చేసుకున్నటువంటి వ్యక్తిని. ఎందుకు అనంటే ఓన్లీ భారతీయ జనతా పార్టీ మీద ఉన్నటువంటి అభిమానం, దేశం మీద ఉన్నటువంటి గౌరవంతో నేను ఇన్నేళ్ళు పార్టీకి సేవ చేసుకుంటూ వచ్చినాను.
మరి ఈ జెడ్పీటీసీ బీఫామ్ ఖచ్చితంగా వస్తుంది అనుకుంటున్నారా? మరి ఇప్పుడు మన ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి కావచ్చు, అలాగే పల్లె గంగారెడ్డి అన్న కావచ్చు, అలాగే ఎంపీ అరవింద్ కావచ్చు, ఏ ఏమి ఏ విధంగా మీ మీ పైన అభిప్రాయం ఉంది? మరి
వాళ్ళందరూ కూడా నాకు సీనియర్ ప్రకారంగా సానుకూలంగానే స్పందించారు. నేను కూడా వెళ్ళి అందరికీ విన్నవించుకోవడం జరిగింది. కంపల్సరీ హామీ అయితే ఇచ్చారు. నా ఎందుకంటే సీనియారిటీని బట్టి బీజేపీలో వీరు వారు అనేది ఉండదు. ఎవరైతే పార్టీకి సేవ చేస్తారో వాళ్ళు ముందంజలో ఉంటారు కాబట్టి ఆ ఆ రకంగా నాకే వస్తుంది అని చెప్పేసి నేను ఆశాభావంతో ఉన్నాను.
మీతో పాటు వేరే వారు కూడా బరిలో ఉన్నారు కదా, మరి మీకే ఖచ్చితం వస్తుందని ఏ విధంగా భావిస్తున్నారు? దీన్ని బీఫామ్ ఖచ్చితం దక్కించుకుంటారా మరి?
నేను పార్టీకి ఎనలేని సేవ చేసిన కాబట్టి పార్టీనే అదే నమ్ముకొని ఉన్నాను. నైంటీ నైన్ పర్సెంట్ భగవంతుడు ఆశీస్సులతోటి, ఎమ్మెల్యే గారి ఆశీస్సులతోటి, పల్లె గంగన్న గారి ఆశీస్సులతోటి, are Arvind అన్న ఆశీస్సులతోటి, జిల్లా అధ్యక్షుడు దినేష్ కులాచార్య ఆశీస్సుతోటి నేను వాళ్ళ ఫాలో అప్లనే నేను పనిచేసుకుంటూ ఇన్ని రోజులు వచ్చినా కాబట్టి వాళ్ళందరూ కూడా నాకే టికెట్ ఇస్తారన్న ఒక దృఢమైనటువంటి సంకల్పంతో ఉన్నాను. ఇస్తున్నారు. ఇన్ని సంవత్సరాలు ఒకే పార్టీలో కొనసాగినటువంటి కార్యకర్త ఎవరు లేరు అనేది కూడా ప్రజలు నాకు మద్దతు ఇస్తున్నారు కాబట్టి ఆ మద్దతుతోటే మేము ముందుకెళ్తున్నాం. అరవింద్ గారి దయ వల్ల, ఎమ్మెల్యే రాకేష్ అన్న దయ వల్ల, పల్లె గంగన్న దయ వల్ల, డిస్టిక్ ప్రెసిడెంట్ దినేష్ కులాచారి అన్న వాళ్ళందరి ఆశీర్వాదాలతోటి ఆ పార్టీ టికెట్ వస్తుంది అని చెప్పేసి నేను ఆశాభావంతో వ్యక్తం చేస్తున్నాను. ఆ ఇచ్చినా కానీ ఒక పార్టీకి విధేయత ఉన్నా కాబట్టి కంపల్సరీ గెలిచి ఆ పార్టీలో చూపిస్తానని చెప్పేసి నిరూపించుకుంటానని నేను ఈ ఛానల్ ద్వారా తెలియజేసుకుంటున్నాను.
బీఆర్ఎస్ పార్టీ నుండి మస్తా ప్రభాకర్ మనతో ఉన్నారు. ముఖాముఖి వారిని అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే.
నమస్తే.
మరి మీరు ఈ జెడ్పీటీసీ బరిలో ఉన్నారా? మరి పోటీకి రానున్నారా?
ఈ యొక్క జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎలక్షన్స్లో మా యొక్క రాష్ట్ర పార్టీ ముందంజలో ఉంది. ఆల్రెడీ రాష్ట్ర పార్టీ నిర్ణయం మేరకు మేమందరం కూడా ఎన్నికలకు సిద్ధమై ఉన్నాం. మా రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు, మా అధిష్టానం యొక్క కోరిక మేరకు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మా మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి గారి ఆశీర్వాదంతో ఖచ్చితంగా రానున్న ఎలక్షన్లలో మేము జెడ్పీటీసీగా కానీ ఎంపీపీగా కానీ ఇక ఇతర లేదు ఏ పదవిని వాళ్ళు అంటగట్టినా మేము దాన్ని ఏకీభవిస్తాం.
జెడ్పీటీసీ బీఫామ్ వస్తుందని ఆశిస్తున్నారా మరి?
బీఫామ్ మాకే వస్తుందని మేము అనుకుంటున్నాం. ఖచ్చితంగా జీవన్ రెడ్డి గారు మా పైన కరుణ ఉంచి మమ్మల్ని ఆశీర్వదిస్తారు. అదేవిధంగా అధిష్టానం యొక్క ఆశీర్వాదం కూడా ఉంటుంది. ఖచ్చితంగా బీఫామ్ మాకు వస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ మేము గెలవడ గెలుస్తామని కూడా ధీమా వ్యక్తం చేస్తూ ఉన్నాను. ఈ యొక్క నూతన మండలంలో, ఆలూరు మండలంలో మాకు నాకు నేను ఒక ఎస్సీని అయి ఉన్నాను కాబట్టి ఎస్సీ రిజర్వేషన్ రావడం చాలా ఆనందంగా ఉంది. ఇంతకుముందు మాక్లూరు మండలంలో ఒక జనరల్లో ఎంపీపీ కొట్లాడి మా ఎమ్మెల్యే గారి ఆశీర్వాదంతో ఎంపీపీ చేయడం జరిగింది. ఇప్పుడైతే సానుకూలంగా అనుకూలంగా మాకు అనుకూల పరిస్థితులతో జెడ్పీటీసీ స్థానం మాకు ఎస్సీ రిజర్వ్డ్ అయింది కాబట్టి చాలా ఆనందంగా ఉంది. ఖచ్చితంగా నాకు బీఫామ్ వస్తుందని ఆశిస్తూ అధిష్టానం మీద నమ్మకం పెట్టుకొని ఉన్నాను. మా జీవన్ రెడ్డి గారి ఆశీర్వాదం నాకు తప్పకుండా ఉంటుందని చెప్పి ఆశిస్తున్నాను.
మరి మీ పార్టీ నుండి మీపై ఏమన్నా పోటీ పైన జెడ్పీటీసీకి వస్తున్నట్లు ఏమన్నా తెలిసిందా?
ఇప్పటి వరకైతే ఎవరు కూడా నాపై అంటే మా పార్టీలో నాకు బీఫామ్ కావాలని ఎవరు కూడా ఆశించినట్లేదు. ఎందుకంటే అందరికీ కూడా సుపరిచితుడిని, అందరు కూడా పరిచయస్తులు, పరిచయంతో ఉన్నటువంటి వ్యక్తిని, అన్న నీవే ఉన్నావు, మీరే జెడ్పీటీసీ చేయండి అని చెప్పేసి అందరూ కూడా నాకు సుముఖత చూపిస్తూ పోటీ చేయమని చెప్పి చెప్తా ఉన్నారు. అయినా సరే మా అధిష్టానం యొక్క ఆదేశాల మేరకు మాత్రమే నేను దేనికైనా సిద్ధమని చెప్పేసి ఈ యొక్క వి ట్వంటీ ఫోర్ తరఫున చెప్తా ఉన్నాను. మాజీ ఎమ్మెల్యే, ప్రస్తుతం ఉన్నటువంటి నిజామాబాద్ జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు ఆశన్న గారి జీవన్ రెడ్డి గారు తప్పకుండా నాకు టికెట్ ఇచ్చి జెడ్పీటీసీ పోటీ చేయిస్తాడని చెప్పేసి నాకు నమ్మకం ఉంది. ఎందుకంటే ఒకనాడు జనరల్లోనే ఎంపీపీని చేయించి అది చేసిండు. ఇప్పుడు నాకు ఎవరు కూడా పోటీ ఉన్నా పోటీ లేకున్నా ఖచ్చితంగా బీఫామ్ నాకే ఇచ్చి నన్ను బరిలోకి దింపుతాడనే ఆశాభావం వ్యక్తం చేస్తా ఉన్నాను.
కావచ్చు, బీజేపీ కావచ్చు, అలాగే ఎక్కడైనా సరే మీకు పోటీగా ధీటుగా ఇంకా జెడ్పీటీసీ స్థానంలో ఎవరైనా వస్తే వాళ్ళని ఢీకొట్టుకుంటారా? మరి
వంద శాతం ఢీకో మేము ఎందుకంటే గతంలో పది సంవత్సరాలలో తొమ్మిదిన్నర సంవత్సరాలలో చేసినటువంటి అభివృద్ధి పనులు ఉన్నాయి. అదేవిధంగా కేసీఆర్ చేసినటువంటి అభివృద్ధి పనులు ఉన్నాయి, మంచి పనులు ఉన్నాయి. అదేవిధంగా రైతుల సంక్షేమాన్ని గూర్చి మేము ఎంతో తోడ్పాటు చేయడం జరిగింది, రైతులకు ఎంతో మేలు చేయడం జరిగింది. ఇప్పుడు చూసుకుంటే యూరియా విషయంలోనే ఒక కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు ఎలాంటి మోసం చేసిందంటే బోనస్ ఇస్తా అని చెప్పేసి ఒక్కసారి ఇచ్చి మూడు రెండు సార్లు బోనస్ ఎగ్గొట్టింది. అదేవిధంగా రైతులకు కనీసం యూరియాను కూడా సరఫరా చేయలేనటువంటి పరిస్థితిలో కాంగ్రెస్ ఉంది. అదేవిధంగా బీజేపీకి ఎక్కడ కూడా అది లేదు. ఖచ్చితంగా మేమే గెలుస్తాం, నేనే గెలుస్తా. మా పార్టీ తరఫున నిలబడి హండ్రెడ్ పర్సెంట్ నాకున్నటువంటి సుపరిచితులు, నాకున్నటువంటి పరిచయాలు, ఈ మండలంలో ఉన్నటువంటి సంబంధాలతోటి ఖచ్చితంగా నేను గెలుస్తానని చెప్పేసి ఆశాభావం వ్యక్తం. పార్టీ వారిని నమ్మే ప్రసక్తి లేదు. ప్రజలు ఆ యొక్క ప్రజల ఆశీర్వాదం బీఆర్ఎస్ పార్టీ పైన ఉంటది. ఖచ్చితంగా ఈ యొక్క జెడ్పీటీసీ తోటే ఈ ఎన్నికలు షురు అవుతా ఉన్నాయి. కాంగ్రెస్ యొక్క పతనం షురువైంది. బి బీఆర్ఎస్ యొక్క విజయ కేతనం ఈ యొక్క జెడ్పీటీసీ తోటే మొదలవుతుంది. అదేవిధంగా రాబోయే రెండున్నర మూడు సంవత్సరాల్లో మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. మా ముఖ్యమంత్రి కేసీఆర్ గారే ముఖ్యమంత్రి గారు అవుతారు. తర్వాత ఈ యొక్క మాకు ఉన్నటువంటి అందరూ కూడా చాలా రకాలుగా అంటూ ఉంటారు. ఎందుకంటే మీకు ప్రభుత్వం లేదు కదా, డెవలప్మెంట్ ఎలా చేస్తారంటే, ఇప్పుడున్న ప్రభుత్వం ఈ యొక్క రెండు సంవత్సరాలలో ఎక్కడ కూడా ఏ ఒక్క పాత జీవోల ప్రకారం పనిచేసింది తప్ప ఒక కొత్త జీవో తీసుకొచ్చి ఒక పని చేయలేదు. అదేవిధంగా ఈ యొక్క డెవలప్మెంట్లో మేము ఖచ్చితంగా ముందుంటాం. మాకు ఇంతకుముందు చేసినటువంటి అనుభవాలు ఉన్నాయి కాబట్టి మేము ఖచ్చితంగా ఈ జెడ్పీటీసీని గెలుచుకొని మా బీఆర్ఎస్ పార్టీకి ప్రజల ఆదరణ ఆశీర్వాదంతో బహుమానంగా ఇస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.